Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న అరవై సైజున్న పెద్ద సైజు ఒంగోలు కోడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పటివరకు అయితే పందాలే దిగలేదు. సో మంచిగా పందాలకు పనికొచ్చే కోడలు అయితే ఇవి. ప్రస్తుతానికైతే వ్యవసాయంలో ఉన్నాయి, వ్యవసాయ పనులు చేస్తున్నాయి. ఈ కోడి లెక్క అడ్రస్ వచ్చేసి పెద్దదిన్న గ్రామం, ఇటికాల మండలం, అలంపూర్ తాలూకా, జోగులాంబ గద్వాల జిల్లా వారు పంపించారు దాస్ గారు. ఫ్రెండ్స్, వాళ్ళ దగ్గర అయితే మంచిగా వ్యవసాయం చేశాయి ఇప్పటి వరకు. పందాలు అయితే దిగలేదు. ఆర్పలు దాటి కడలు కూడా వేసాయంట. సో డైరెక్ట్ న్యూ కేటగిరీకి దింపుకోవచ్చు మంచిగా మేపుకొని ఇంకా. సో అలాంటి వారు ఎవరైనా ఉంటే, న్యూ కేటగిరీ కోడలు ఫ్రెష్గా దింపుకునే వారు ఎవరైనా ఉంటే ఈ కోడలు యొక్క అడ్రస్ చెప్తాను. సో రైతు నెంబర్ కూడా టైట్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంటికి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు వ్యవసాయ పనులు ఇంకేమైనా చెక్ చేసుకోవాలనుకుంటే అదే విధంగా బేడలు కూడా చెక్ చేసుకోవచ్చు. సో రైతు నెంబర్ టైట్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అలా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానుకుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి friends. Channel number nine double five zero seven one eight five three zero. ఇంకా రేటు మరిన్ని వివరాల కోసం రైతుకే కాంటాక్ట్ అవ్వాలండి ఫ్రెండ్స్. సో రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.